ఆల్కలైన్ వాటర్ని మెడిసిన్, అదొక మెడిసిన్, నార్మల్ వాటర్ కాదు. దాన్ని ప్రతి ఒక్కరూ వాడాలి అని మనం చెప్తూ ఉంటాం. సింపుల్ ఫీవర్ దగ్గర నుంచి క్యాన్సర్స్ దాకా ఆపేటువంటి కెపాసిటీ ఆల్కలైన్ పీహెచ్కి ఉంటుంది మన బాడీలో. ఆ ఆల్కలైన్ పీహెచ్ మెయింటైన్ చేయాలంటే కొన్ని రకాల ఫుడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. వాటర్ రోజుకి 4-5 లీటర్లు ఈజీగా తాగొచ్చు కదా. ఆ తాగే వాటరే ఆల్కలైన్ వాటర్ అయితే ఎలా ఉంటుంది? అందుకే ఈ పర్పస్ కోసమని మనం సంజీవిని జీవామృతం అని చెప్పి ఒక ఆల్కలైన్ వాటర్ బాటిల్ తయారు చేసాం. చిన్నది, అంత కంపాక్ట్ ఉండాలి. దాన్ని ఆ ఫిల్టర్, చిన్న ఫిల్టర్, అది ఒక 5 లీటర్స్ పడతాయి. దాంట్లో 5 లీటర్స్ పడితే ఆ నీళ్లు తాగాలి. జస్ట్ 1 మినిట్లోనే మీకు ఆల్కలైన్ అయిపోతుంది. మీరు పీహెచ్ చెక్ చేసుకోవాలి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూసుకుంటే 7 కన్నా దాటిపోద్ది. మీరు ఏ నీళ్లు పోస్తున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది అది. సరే, దాని గురించి మన వీడియోలు ఉన్నాయి, దాని డీటెయిల్ చేసి ఈ వీడియో చాలా పెద్దది అవుద్ది. ఆ ఆల్కలైన్ ఫిల్టర్లో చిన్నది పెద్దవి రెండు ఉన్నాయి. చిన్నదాంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చాలామంది మేము ప్రతిసారి 5 లీటర్లు పోస్తాము, అవి అయిపోతాయి, మళ్ళీ 5 లీటర్లు పోసుకుంటూ ఉండాలి, ఈ ఎత్తి పోసుకోవడం చాలా పెద్ద పని అవుతుంది అని చెప్పారు. దాని మీద కొంచెం R&D research చేసి దాన్ని ఇప్పుడు మాడిఫై చేసాం. దానికోసమే ఈ వీడియోలో పరంగా నేను చెప్పదలుచుకుంది, ఇప్పుడు ఉండేటువంటి చిన్న ఫిల్టర్ ఏదైతే ఉందో ఆ ఫిల్టర్కి బబుల్ can arrange చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చాలా వరకు పట్టణాల్లో అయితే అందరు can water వాడుతున్నారు కదా. దీనికి ఏం చేయాలంటే పైన ఒక నాజులు ఒకటి అరేంజ్ చేసాం మేము. ఈ బబుల్ క్యాన్ని హోల్ పెట్టేసి మామూలుగా మనం ఫిల్టర్లో ఎలా పెట్టుకుంటాం అలా దీనికి పైన పెట్టేసామంటే మెల్లగా వాటర్ దిగుతూ ఉంటాయి. అయిపోయినట్టు తీసుకుని అంటే ఒకటేసారి 20 లీటర్లు మీకు వచ్చినట్టే లెక్క. 20 లీటర్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి మార్చుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ ఉంటుంది. ఒక్కసారి పెట్టుకుంటే సరిపోద్ది. చిన్నది ఇది, ఎక్కడికైనా క్యారీ కూడా చేసుకోవచ్చు. ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకుపోయి నీళ్ళు పోసుకుంటే ఆల్కలైన్ అయిపోతూ ఉంటుంది కదా. అందుకని చెప్పి ఆ పోర్టబుల్ మాత్రం మనం చెప్పాము. పాతదే ఉంది, ఇప్పుడు కొత్తది కూడా ఉంది. 20 లీటర్స్ అది పెద్దది ఉంటుంది. అదేమో కంటిన్యూస్గా ట్యాప్కి పెట్టేసుకుని వాడుకునేది. ఈ చిన్న ఫిల్టర్ అందరికీ అందుబాటులో ఉంటుంది. రేటు కూడా చాలా తక్కువలో ఉంటుంది. అదే రేటు, సేమ్ రేటు ఉంటుంది. ఎటువంటి రేటు మేము పెంచలేదు. ఈ ఎక్స్ట్రా ఫెసిలిటీ దీనికి ఉంటుంది. దీన్ని వాడుకోవచ్చు ప్రతి ఒక్కరు. దాని గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి దాని డీటెయిల్ తీసుకుంటే మన ఆశ్రమం వాళ్ళు చెప్తారు, దాన్ని వాడుకోవచ్చు. ఒకసారి అంటే బబుల్ can rap మేము ఫోటోలో చూపిస్తున్నాం కదా, అలా దాని మీద బబుల్ can పెట్టేసుకుంటే చాలు, సరిపోతుంది. ఎన్ని లీటర్లు అయినా మీరు వాడుకుంటూ ఉండొచ్చు. సో ఉన్నటువంటి ఆ హడ్డలు అయితే పోతుంది మనకు. ప్రతిసారి మేము 5 లీటర్లు పోసుకోవాలని చెప్పి చాలామందికి ఇబ్బందిగా ఉంది, తక్కువ రేటు. అందుకని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వాడుకోండి మిత్రులారా. ఇది అందరికీ చాలా కంఫర్టబుల్ ఉంది. మన ఆశ్రమంలో కూడా మేము వాడతాము.